హాయ్, హలో, నమస్తే, welcome to మన యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈరోజు అంటే ట్వంటీ ఫిఫ్త్ కదా, ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సెవెంత్న దేవర రిలీజ్ అవుతుంది. ఎన్టీఆర్ ఫ్యాన్సే కాదు, అందరి హీరోల ఫ్యాన్స్ కూడా ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నారు. ఇంకా వన్ డే గ్యాప్ మాత్రమే ఉంది. ఆ సినిమా సంబంధించి మొత్తం క్రూ మొత్తం కూడా అసలు ఆ సినిమా అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు, ప్రొడ్యూసర్, హీరో, హీరోయిన్ అందరూ కూడా ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఈ సినిమా అయితే భయంకరంగా ఉంటుంది, బీభత్సంగా super duper blockbuster hit అవుతుందని అయితే అందరూ అందరూ ఫుల్ కాన్ఫిడెంట్తో మాత్రం ఉన్నారు. ఎన్టీఆర్ గారు ఇంకొక అరుదైన విషయం ఏంటంటే, ఎన్టీఆర్ గారు తమిళ్, కన్నడ, హిందీ, మలయాళం అనుకుంటా I think, ఈ మూడు నాలుగు లాంగ్వేజెస్కి ఆయనే డబ్బింగ్ చెప్పుకున్నారంట. ఇది ఒక నాకు ఆ విషయం వినగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. లాంగ్వేజెస్కి ఆయనే ఓన్గా డబ్బింగ్ చెప్పారంట, వేరే వాళ్ళతో చెప్పించకుండా. ఇదైతే చాలా మస్తు అనిపించింది. కానీ ఇంకోటి ఏంటంటే, వేరే లాంగ్వేజెస్కి డబ్బింగ్ చెప్పాలంటే దాని మీద ఒక పట్టు అనేది ఉండాలి. ప్రతి ఒక్క వర్డ్ని ప్రొనౌన్సియేషన్ పలకాలంటే దాని మీద ఎంతో కొంత అవగాహన ఆ లాంగ్వేజ్ మీద ఉంటేనే డబ్బింగ్ చెప్పుకోవడం చాలా ఈజీ అవుతుంది. లేదంటే కష్టం, కష్టమైనా కూడా చెప్పడం ఇంకా అతి భయంకరమైన కష్టం. ఒక లాంగ్వేజ్ ఎగ్జాంపుల్ కేరళ లాంగ్వేజ్ తీసుకుంటే మాత్రం ఎంత ప్రాణాన్ని ఎన్ని జాతి నోరు తిరగడం కూడా కష్టం అయిపోతుంది. కన్నడ కూడా మ్యా దగ్గర దగ్గర అట్లనే ఉంటుంది. అలాంటిది ఎన్టీఆర్ గారు మూడు నాలుగు లాంగ్వేజెస్కి ఆయనే ఓన్గా డబ్బింగ్ చెప్పారంటే మాత్రం ఇది చాలా అరుదైన విషయం. నాకు అది చాలా బాగా నచ్చింది. ఎన్టీఆర్ గారు చాలా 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 మైండ్ మెచ్యూరిటీతో ఈ సినిమాకి బాగా డబ్బింగ్ చెప్పారనుకుంటున్నాను. ఇంకా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ సినిమా బ్లాక్ బస్టరా, హిట్టా, సూపర్ డూపర్ హిట్టా, ఇండస్ట్రీ రికార్డా అనేది ఒక కామెంట్ చేసి పెట్టండి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేద్దాం, అలాగే ప్రతి సినిమాకి సపోర్ట్ చేద్దాం. మన ఛానల్ ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దాం. ఇన్ఫర్మేషన్ అంటే ఇన్ఫర్మేషన్ అని కాదులే, కానీ ఆ హీరో గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి నేనేం గొప్పగా చెప్పనవసరం లేదు. ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడుకోవడం, అంతకుమించి వేరేది ఏం లేదు. నా తరపు నుంచి అయితే దేవరా టీంకి ముందుగానే ఆల్ the best చెప్తున్నాను. సూపర్ డూపర్ హిట్ కావాలని, ఇండస్ట్రీ హిట్ కావాలని అయితే నేను మనస్ఫూర్తిగా నా ఛానల్ తరపు నుంచి అయితే కోరుకుంటున్నాను. అలాగే ఫ్యాన్స్ అందరు కూడా ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే అందరికీ thank you so much అండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. మళ్ళీ దేవర సూపర్ డూపర్ హిట్ అయిన తర్వాత మళ్ళీ మరొక వీడియో చేద్దాం. ఈ వీడియో ద్వారా మీరేమనుకుంటున్నారో, మీ మనసులో మాట ఏముందో, ఏ ఈ సినిమా ఎలాంటి హిట్ అవుతుంది అనుకుంటున్నారో మీరు ఒకసారి అయితే కామెంట్ చేసి చెప్పండి. Thank you so much. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Bye, take care.